హలో గైస్, రీసెంట్గా ఇంట్లో జరిగిన ఈవెంట్ కోసం ఇంట్లో బగారా రైస్ చేసామన్నమాట. బగారా రైస్కి వెజ్ పలావ్కి మా ఇంట్లో పెద్ద తేడా లేదు, అంటే నార్మల్గా ఉండదు. ఎందుకంటే దానిలో వెజిటేబుల్స్ యాడ్ చేస్తాం, దీంట్లో యాడ్ చేయం, అంతే తేడా. సో ఈ వీడియో ఆ స్పెషల్ అనమాట. సో అల్యూమినియం గిన్నెలలో వండే ముందు నేనేం చేస్తానంటే ఒక రెండు సార్లు వాటర్ ఇట్లా బాయిల్ చేసి పడేస్తా, దాని తర్వాత కుక్ చేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. So one tea one teaspoon ghee వేసుకున్నా. దాని తర్వాత సేమ్ మీకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అప్పుడు అన్ని బగారా మసాలా వేయాలి. నేను దీంట్లో బగారా మసాలాలో ఒక స్టార్ అనీజ్, ఒక మూడు ఇలాచీలు, ఇంకా ఒక త్రీ వేసుకుంటున్నాను నేను. కావాలనుకుంటే స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే ఫోర్ కూడా వేసుకోవచ్చు. లవంగాలు, చిన్న చెక్క, దాల్చిని చెక్క, రెండు బగారా ఆకులు. దాని తర్వాత ఆనియన్ వేసుకున్నాను. ఇది స్లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను మిర్చి యాడ్ చేసుకుంటున్నాను. మిర్చి ఒక త్రీ టు ఫోర్ స్ట్రైట్గా ఒక్కసారి పొడుగ్గా కట్ చేసుకుంటే చాలు. ఒక త్రీ టు ఫోర్ వేసుకుంటున్నాను. ఇంకా కాసేపు దీన్ని ఫ్రై చేస్తాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. వన్ స్పూన్ దాకా వేస్తున్నాను నేను, అంతే. ఇది మొత్తం ఆ పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు కలుపుకోవాలి. బ్రౌన్ అవ్వాలి కొంచెం, ఆనియన్ కొంచెం బ్రౌన్ అవ్వాలి, అంతే. నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా వేసుకుంటే ఈ గ్యాప్లో ఈ టైంలో వేసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే బీన్స్, క్యారెట్ ఉంది. ఇంకా ఉంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, పీస్, బఠానీ కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే తెలంగాణలో జస్ట్ మీరు వెజిటేబుల్స్ స్కిప్ చేసి ఓన్లీ ఇక్కడ వరకే వెజిటేబుల్స్ యాడ్ చేయకుండా వాటర్ పెట్టుకొని ఎసరు పెట్టుకొని దాంట్లో బియ్యం ఉడికించుకుంటే దాన్ని బగారా రైస్ అంటారు. ఇన్ కేస్ అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి ఎక్స్ట్రా మసాలా ఏమన్నా వేసుకొని అప్పుడు చేసుకుంటే దాన్ని పలావ్, వెజిటేబుల్ పలావ్ అని అనొచ్చు. నేను ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను అనమాట. టూ గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఫోర్ గ్లాస్ అంటే వన్ is to two, ఒక్క గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు వాటర్. సో అట్లా వాటర్ పోసుకుంటున్నాను. నేను వేసుకోబోయే బియ్యం ఆల్రెడీ ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉన్నా, హాఫ్ అన్ అవర్ నానితే చాలు. సో ఆ బియ్యం నేను డైరెక్ట్గా దీంట్లో వేస్తున్నా. నానబెట్టుకున్న బియ్యం అంతా దీంట్లో వేసి కలుపుకొని సాల్ట్ వేసుకోవాలి. కొన్ని మీల్ మేకర్స్ ఉంటే ఈ టైంలో వేసుకోవచ్చు. సాల్ట్ కొంచెం మనకి సముద్రం ఉప్పులా ఉండాలి, వాటర్ అట్లా టేస్ట్ ఉండేలాగా వేసుకోవాలన్నమాట చూసుకొని. కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు మీరు కర్రీలో వేసుకో కర్రీతో పాటు తింటుంటే కనుక కొంచెం తక్కువ వేసుకోవాలి. రైతాతో అయితే పర్ఫెక్ట్గా వేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని సాల్ట్ వేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని దాని తర్వాత విజిల్ పెట్టుకోవాలి. జస్ట్ టూ అంటే టూ విజిల్స్, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి అంతే. ఆఫ్ చేసుకొని వెంటనే దిగకూడదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగాలి. అప్పుడే రైస్ పొడి పొడిగా వస్తుంది అనమాట సపరేట్గా. ఎప్పుడైనా చిన్న టిప్ ఏంటంటే ఒక ఫిఫ్టీన్ టు రైస్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఒక గంటతో కింద నుంచి మొత్తం రైస్ని కదుపుకుంటే అప్పుడు స్టిక్ అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది అనమాట రైస్, ముద్దలాగా. అంటే మనం ప్లేట్లో వేసుకున్నప్పుడు గడ్డలు గడ్డలు వస్తాయి కదా, అట్లా కనిపించదు. ఇప్పుడు ఇది ఇట్లా కనిపిస్తుంది, కానీ కొంచెం చల్లగా అయిన తర్వాత చాలా విడివిడిగా వస్తుంది. వీడియో స్టార్టింగ్లో మీరు చూసారు కదా, అట్లా same. Thank you guys for watching this video. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హకునా matata, don't worry, be happy. Thank you.